హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ ఈజీగా చేసుకునే దొండకాయ ఉల్లికారం అండి. నేను ఒక ఉల్లిపాయ, ఒక 9 ఎండుమిర్చి, జీలకర్ర, పావు కేజీ దొండకాయల్ని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకున్నాను. ఒక పాన్లో ముందుగా ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ వరకు జీలకర్ర వేయించుకోవాలండి. ఈ జీలకర్ర వేగుతూ ఉండగా ఒక 8 నుంచి 10 ఎండుమిర్చి అయితే తీసుకోవాలండి. కారాన్ని బట్టి చూసుకోండి. నేను ఒక 9 ఎండుమిర్చి వరకు తీసుకుని అవి కూడా వేయించుకుంటున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయని మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని సన్నగా చీలికలా పెట్టుకుని అవి కూడా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, మంచిగా ఇవన్నీ కూడా ఒకసారి మూత పెట్టుకుని చక్కగా మగ్గించుకుందామండి ఆయిల్లో. మీడియం టు లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోండి, హై ఫ్లేమ్ పెట్టుకోవద్దండి. ఒక నిమిషం పాటు అలా మగ్గించుకున్నాక చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా మగ్గుతున్నాయండి. మరీ ఎక్కువ వేగనవసరం లేదండి, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇవి మాత్రం సరిపోతుందండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదేవిధంగా ఇప్పుడు అదే పాన్లో మంచిగా మళ్ళీ ఆయిల్ వేసుకుని ఈ పావు కేజీ కట్ చేసుకున్న దొండకాయలను కూడా వేసేసుకుందామండి. ఒక 2 నుంచి 3 వరకు ఆయిల్ అయితే పడుతుందండి. చూడండి, పావు కేజీ దొండకాయలని ఈ విధంగా సగం వరకు కట్ చేసుకుని తర్వాత సన్నగా కట్ చేసుకున్నానండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని ఆయిల్లో మంచిగా దొండకాయని మగ్గనివ్వాలండి. ఈ కొత్తిమీర కరివేపాకు అనేది మీ ఆప్షనల్ అండి, నేనైతే వేసుకున్నాను. వీటి వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కదండి, అందుకని మంచిగా ఆయిల్లో ఎక్కువసేపు మగ్గనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను నేను అంతా కూడా. ఇప్పుడు ఆ వేయించుకున్నవన్నీ కూడా ఇక్కడ మిక్సీలో వేసుకున్నానండి. నా దగ్గర ధనియాలు లేవు కాబట్టి ధనియాల పౌడర్ యాడ్ చేశాను. ఇంకా చింతపండుని ఈ విధంగా కొంచెం ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా సరిపోతుందండి. ఉసిరి సైజ్ అంతా కొంచెం వాటర్లో ఇలా నానబెట్టుకుని పెట్టుకోండి. హాట్ వాటర్ అయితే ఇంకా మంచిదండి, లేదు కోల్డ్ వాటర్ అయినా పర్వాలేదు. ఇలా నానబెట్టుకుని పెట్టుకోండి.
చూస్తున్నారు కదా, దొండకాయ అయితే మంచిగా మగ్గుతుంది. అందులోనే ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు, కొంచెం ఉప్పు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే అవసరం లేదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, దొండకాయ కూడా మంచిగా మగ్గుతుంది. ఆయిల్లో ఎంత మగ్గితే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఇందులో కూడా కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నానండి నేను. దొండకాయ కూడా మంచిగా త్వరగా మగ్గుతుందని కొంచెం లైట్గానే వేసుకున్నాను. ఎందుకంటే మిక్సీ జార్లో నేను ఆల్రెడీ వేసుకున్నాను కదండి ఉప్పు, అందుకని ఇందులో జస్ట్ కొంచెం దొండకాయ మగ్గడానికి వేసుకున్నాను అనమాట. కాసేపు అలా వదిలేస్తే ఇదిగో చూడండి, ఈ విధంగా మంచిగా మగ్గుతున్నాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవచ్చండి. బాగా కలుపుకోవాలి, అది ముక్కలంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇదంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టుకుని మగ్గించుకుంటే ముక్కలంతటికి బాగా పడుతుంది. ఇప్పుడు ఆ చింతపండు జ్యూస్ అయితే తీసుకున్నానండి నేను, దాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఇందులోనికి. చూస్తున్నారు కదా, మంచిగా యాడ్ చేసేసుకుని, చింతపండు ఆప్షనల్ అయితే కాదండి. ఈ ఉల్లికారం లాంటివి చేసేటప్పుడు మనకి ఆ స్పైసెస్ ఎక్కువగా మనకి తగలకుండా ఉండాలంటే కొంచెం చింతపండు తగిలిస్తే ఆ పులుపుకి మనకి మంచిగా అనిపిస్తుందండి టేస్ట్. ఇది అన్నంలోకైనా చపాతీల్లోకైనా కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ ఇంకా ఈజీగా మనం దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thanks for watching this video. Thank you.